రేవంత్ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గత భవానీ నగర్ కాలనీలో చేయడం జరిగింది, రామకృష్ణ ఫంక్షన్ హాల్ దగ్గర. గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఈ ఏదైతే ఈ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో పట్టించుకున్న పాపాన పోలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఈ పరిష్కారం జరిగింది. ఈరోజు 25 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది రేవంత్ అన్న. పరమేశ్వర్ అన్న ఆధ్వర్యంలో ఇంకా మల్లాపూర్ ఇంకా కొన్ని అభివృద్ధి పనులు అన్ని దగ్గరుండి చేసుకుంటామని, అన్న ఆధ్వర్యంలో చేసుకుంటామని రేవంత్ అన్న గారికి, అలాగే పరమేశ్వర గారికి, మహేష్ గౌడ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఫిఫ్త్ డివిజన్ తరఫున. కాంగ్రెస్ పార్టీ!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఈరోజు పార్టీ గెలిచి సంవత్సరం అవుతుంది. మేము ఆనాడు ఎలక్షన్లలో ప్రతి గల్లీ తిరిగినాము, ఓట్లు అడిగినాము. ఓట్లు అడిగినప్పుడు చెప్పినాము, ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నాయో అవి ఖచ్చితంగా చేస్తామని మేము చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం మేము 1 ఇయర్ లోపల ఇక్కడ భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం ఉంటే మాకు చెప్పింది. మేము పరమేశ్వర గారితో మాట్లాడి దీనికి ఒక 20 లక్షలు శాంక్షన్ చేయించి ఈ పనులు మేము తప్పకుండా చేస్తామని, మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని ఈ విధంగా తెలియపరుస్తున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!